అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ఈరోజు ఒక మంచి ఇమ్యూనిటీ బూస్టర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అల్లం, బెల్లం అలాగే ఉసిరితోటి ఈ రెసిపీని తయారు చేసుకుందామండి. ఇప్పుడు ఉసిరికాయలు వచ్చే సీజన్ కాబట్టి ఇది కొన్ని నెలలు స్టోర్ చేసుకోవచ్చు. మీకు దొరికితే తప్పకుండా ఉసిరికాయలను అయితే తీసుకొచ్చి ఈ రెసిపీని తయారు చేసుకోండి. ఈ రెసిపీ వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అవి మధ్యలో డిస్కస్ చేసుకుందాము. ముందుగా 25% అల్లం ఉంటే 75% ఉసిరికాయలు ఉండేటట్టు చూసుకొని ఉసిరికాయలను శుభ్రంగా కడిగి తేమ పోయే వరకు ఆరబెట్టి ముక్కలుగా కట్ చేసి గింజల్ని తీసేయండి. అలాగే అల్లాన్ని కూడా పీల్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిలో ఉండే తేమ కాస్త తగ్గే వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని వేసుకొని నువ్వుల్లో కూడా తేమ ఆరిపోయి చిటపటమనే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద మందపాటి గిన్నెను పెట్టుకొని దానిలోకి ఒక బౌలు బెల్లం తురుమును తీసుకోండి. నేను తీసుకున్న బౌల్ తోటి అదే అల్లము ఉసిరి పేస్ట్ ఒక బౌల్ నిండుగా వచ్చింది, తర్వాత 3/4 వచ్చింది. అందుకని ఒక బౌల్ నిండుగా బెల్లాన్ని తీసుకుంటున్నాను. బెల్లంలో కొన్ని వాటర్ని యాడ్ చేసేసి బెల్లం పూర్తిగా కరగనివ్వండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని గట్టి పాకం వచ్చే వరకు మనం పాకాన్ని చూసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఒక ప్లేట్లో వాటర్ పోసి చెక్ చేసుకోండి గట్టి పాకం కోసం. బెల్లం పాకంలో కాస్తంత ఉప్పును కూడా వేయండి, టేస్ట్ బాగుంటుంది. గట్టి పాకం వచ్చే వరకు మాత్రం దగ్గరే ఉండండి. పాకం మరీ ముదురుదైపోయి ఉంటే చేసుకున్నదంతా స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి దగ్గరే ఉండి ప్లేట్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఉసిరి కానీ అల్లం కానీ బెల్లం కానీ అన్నిట్లో మంచి పోషక విలువలు ఉంటాయి. ఇవి మూడు కూడా ఉసిరికాయలు దొరికే సీజన్ కాబట్టి తప్పకుండా మీరు ఈ రెసిపీని చేసుకొని పెట్టుకుంటే కొన్ని నెలల పాటు మనం దీన్ని తినొచ్చు. ఒక చిన్న గోలికాయ ఎంత తిన్నారు అని అంటే ఆరోగ్యం మీ సొంతమవుతుంది. ఈ రోజు ఒక్కరోజు తిని రేపే హెల్త్ బెనిఫిట్స్ కనిపించాలంటే కనిపించవు కదా. కొన్ని వారాలు లేదా ఒక నెల తిన్న తర్వాత మీకు తప్పనిసరిగా మీ బాడీలో మార్పు అనేది మీకే తెలుస్తుంది. హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ లాస్ తక్కువైపోతుంది, స్కిన్ చాలా బ్రైటనింగ్గా కనిపిస్తుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు, గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు, విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాము. ఇలా ఉండపాకం వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి గ్రైండ్ చేసుకున్నటువంటి ఉసిరి అల్లం పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇవి రెండు కూడా బెల్లం పాకంలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ క్వాంటిటీ సగం అయ్యే వరకు మనం వీటిని ఉడికించుకోవాలి.
మీకు ఒక డౌట్ రావచ్చు, ఇంత ఉడికిస్తున్నారు, దీంట్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ ఏముంటాయి, పోషక విలువలన్నీ కూడా ఉండవు కదా అని అనుకుంటారు కదా. తప్పకుండా ఉంటాయండి. బాయిల్డ్ ఆమ్లాలో కూడా మంచి డైజెషన్కి అవసరమయ్యేటట్టు ఉంటాయి, అలాగే రోగనిరోధక శక్తిని పెంచేటట్టుగా ఉంటాయి, స్కిన్కి కూడా హెల్ప్ఫుల్ అవుతాయి, విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, బాయిల్డ్ ఆమ్లాలో కూడా కావలసినన్ని పోషక విలువలు ఉంటాయి. అలాగే అల్లంలో కూడా ఉంటాయి. అన్నీ పచ్చివి తీసుకుంటేనే బెనిఫిట్స్ ఉండవు, కొన్ని బాయిల్డ్ వాటిల్లో కూడా బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి సగం వరకు దగ్గరగా వచ్చిన తర్వాత ఒక్క స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకున్న తర్వాత ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మనకి తింటున్నప్పుడు దీంట్లో కారం తగులుతుంది, ఘాటు తగులుతుంది, పులుపు తగులుతుంది, తీపి తగులుతుంది, కొంచెం ఉప్పగా ఉంటుంది. అన్ని రకాల టేస్ట్లు ఉంటాయండి దాదాపుగా. తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి వాళ్ళకు కూడా రోజు ఇవ్వండి. డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది, హెల్తీగా ఉంటారు. చేసుకోవడం కూడా చాలా సింపుల్, అలాగే స్టోర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇది కాస్త దగ్గర పడి ఇంకా తీసేస్తాము స్టవ్ అన్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వులైతే మీరు చేసుకున్న క్వాంటిటీని బట్టి ఒక స్పూన 2 స్పూన్ల అనేది చూసి వేసుకోవచ్చు. ఎవరైనా దగ్గుతోటి లేకపోతే ఆస్తమా ఉన్న వాళ్ళైతే రోజు తీసుకోవడం వల్ల కూడా చాలా మంచిదండి. కాకపోతే ఎవరికైనా ఎసిడిటీ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు మాత్రం ఎర్లీ మార్నింగ్ తీసుకోవద్దు. కాఫీ కానీ టీ తాగిన తర్వాత కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్ ముందు ఒక చిన్న ఉండైతే సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చిన్న పిల్లల నుంచి ఇంట్లో ఉండే పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా కానీ ఇది బాగా పనిచేస్తుందండి. కష్టం లేకుండా ఇష్టంగా తినండి, టేస్టీగా ఉంటుంది కాబట్టి మంచి హెల్త్ని అయితే మీ సొంతం చేసుకోండి. నువ్వుల్ని వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యిని రాసి మొత్తం ప్లేట్లోకి మార్చుకోండి. ఆ వేడిగా ఉన్నప్పుడు అది నెయ్యి అంతా కరిగి కూడా టేస్ట్ అనేది, అరోమా అనేది చాలా బాగుంటుంది. ఇలా స్ప్రెడ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాతే ఏదైనా డబ్బాలో పెట్టేసుకోండి. నెల రోజుల పాటు తినచ్చు. మీకు మంచిగా ఇంకా హెల్త్ బెనిఫిట్స్ బాగా కనిపిస్తున్నాయి, మాకు బాగుంది, ఇప్పుడు మేము హెల్తీగా ఉన్నాము అని అనుకుంటే ఇంకా ఎక్కువగా తయారు చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. పిల్లలకైనా మీరైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే దీన్ని రోజు పరగడుపున కొంచెం తీసుకుంటూ ఉండండి. ఒక 15 రోజులకైతే మార్పు అయితే తప్పకుండా కనిపిస్తుంది. సో ఇమ్యూనిటీ బూస్టరు కష్టపడకుండా ఇష్టంగా తినేటటువంటి రెసిపీ తప్పకుండా తయారు చేసుకోండి. Thank you for watching.